ఓ తినడానికి లేక కళ్ళు పండడానికి ధర్మం చేశారు తల్లి. అమ్మ ఫౌండేషన్, అమ్మ ఫౌండేషన్ తల్లి రచించి ఎప్పుడు ఎల్లవేళ చచ్చిపోకంటుంటే ఇలాగ ఇస్తుండాలా.
ఆ, ఆ,
చచ్చిపోగానే మీరు అందరూ రావాలా, మీరు అందరూ వస్తారా?
ఆ, అలాగే.
మీరే వచ్చిన నేర్చాలి, మరెవరు లేరు నాకు లేరు.
ఆ, లేదు ఉంటాంలే. సరే అయితే. ఉమ్.
అమ్మా మీరు ఎవరు, వాళ్ళు ఎవరు ఏడ్చరు నన్ను, మీరే.
ఆ, ఆ, సరే సరే. కారం, నూనె, నూనె. ప్రతి నెలలాగే ఈ నెల కూడా మన అమ్మ సేవ ఫౌండేషన్ వృద్ధులకు సహాయం చేయడానికి అయితే ముందుకొచ్చేసింది. అయితే ఈ నెల ఓన్లీ బియ్యమే కాకుండా నెలకు సరిపడా నిత్యావసర సరుకులు మరియు ఈ చలికాలంలో ఉండలేకపోతున్న వృద్ధులకి స్వెటర్స్ మరియు దుప్పట్లు ఇవన్నీ కూడా పంపిణీ చేయబోతున్నాం. ఈ నెల సహాయం చేయబోతున్న గ్రామాలు కోడూరు, రాజుల రామచంద్రపురం, దత్తి. ఈ గ్రామాల్లో ఉంటున్న ఎవరూ లేని వృద్ధులకి సహాయం చేయబోతున్నాం. కనీసం వాళ్ళకి ఐదు కేజీలు బియ్యం చాలక ఇబ్బంది పడుతూ ఒక పూట తింటే ఇంకో పూట తినడానికి ఇబ్బంది పడుతున్న వృద్ధులకి సహాయం చేయబోతున్నాం. మొదటి నెల ఒక వృద్ధురాలతో మొదలుపెట్టిన మన అమ్మ సేవ ఫౌండేషన్ ఇప్పుడు అందరికీ సహాయం చేసుకుంటూ పోయి ఇప్పటికి పద్నాలుగు మంది వృద్ధులకైతే ప్రతి నెల సహాయం చేయడం జరుగుతుంది. వచ్చే నెలలో ఇంకో ముగ్గురికి ఎక్స్ట్రా వృద్ధులకు సహాయం చేయడం కూడా జరుగుతుంది. అయితే మీరిచ్చిన ఈ బియ్యం నిత్యావసర సరుకులతో వీళ్ళ కష్టాలు తీరిపోతాయా అని మీరు ఎవరైనా అనుకుంటే, కానీ వీళ్ళ కష్టాలు అయితే తీరక తీర్చలేకపోవచ్చేమో కానీ వాళ్ళ మూడు పూటలు తినడానికి ఎంతో ఇబ్బంది పడుతున్న వృద్ధులకైతే ఇది ఎంతో అండగా ఉంటుంది. అందుకనే ఈ అమ్మ సేవ ఫౌండేషన్ ముఖ్య లక్ష్యంగా వృద్ధులకు సహాయం చేయడం జరుగుతుంది. నెలాఖరి చివరి రోజుల్లో బియ్యం చాలక ఇబ్బంది పడుతూ ఎటు వెళ్ళాలో తెలియక ఎదురు చూస్తున్న వృద్ధులకి మన అమ్మ సేవ ఫౌండేషన్ ఈ బియ్యం నిత్యావసర సరుకులు తీసుకెళ్ళటానికి వెళ్ళే టైంకి ఆ వృద్ధుల ముఖంలో చిరునవ్వు చూసేసరికి ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. ఆ చిరునవ్వు అంతులేనిది. నిజంగా ఆ కల్మషం లేని నవ్వు ఎంత పెట్టినా ఎంత సంపాదించినా ఎక్కడా దొరకనిది.
ఆ?
టీ పొడి,
టీ పొడి. టీ తాగుతావు నువ్వు? టీ తాగుతావా? టీయా?
పంచదార,
పంచదార,
అదే పప్పు,
పప్పు, కందిపప్పు అది.
కందిపప్పు,
నాకు కారం ప్యాకెట్.
కారం అన్నీ అక్కడ పెట్టు.
వాళ్ళ గురించి ఇక్కడ ఎట్టు, ఇక్కడ పెట్టలే, అక్కడ ఎందుకు, ఇక్కడ ఎట్టు, ఇక్కడ ఎట్టు, ఇక్కడ ఎట్టు.
అచ్చా దాచుకోవద్దు.
ఇగో కారం ప్యాకెట్, చింతపండు,
తర్వాత సర్దుకుందిలే, అటు పెట్టి పర్లేదు. చింతపండు చింతపండు చింతపండు.
చింతపండు బెల్లం కాదు,
ఉమ్.
ఉల్లిపాయలు.
ఇవి బియ్యము.
మన వర్షంకే ఇది కారిసిందే, వర్షం వర్షంకి ఇది కారిసిందే.
ఇల్లు.
వర్షానికి కారిందేటి ఇది? పాక పాక వర్షం పడ్డది కదా, అప్పుడు కారిందేటి? కారలేదా? బాగానే ఉంది పాక.
మేము చేస్తున్న ఈ కార్యక్రమాలు మీకు నచ్చినట్లయితే వెంటనే ఈ వీడియోకి లైక్ కొట్టి, కామెంట్ పెట్టి, అలాగే ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే మా వీడియోని ఇంకొకరికి షేర్ చేయండి. ఇలా షేర్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఎవరికైనా సహాయం కావాలనుకుంటే మాకు తెలియజేస్తారు. అలాగే వాళ్ళు ఎవరైనా సహాయం చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదిస్తారు. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఇంకొంతమందికి మేమైతే సహాయం చేయగలం. Thank you, thank you so much అందరికీ.